ప్రముఖ Cartoonist, చిత్రకారుడు, యానిమేటర్ స్వర్గీయ మోహన్ గీసినటువంటి బొమ్మలు, వ్యంగ్య చిత్రాలు, అలాగే ప్రముఖ చిత్రకారులు గీసినటువంటి మోహన్ పోర్ట్రేట్స్ అండ్ క్యారికేచర్స్ ప్రదర్శన మాసాబ్ ట్యాంక్లోని జె.ఎ.టి.యు ఆర్ట్స్ కాలేజీలో పెట్టారు. ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజులు కూడా ఉదయం పది గంటల నుంచి ఆ ప్రదర్శన ఉంటుంది. మోహన్ అభిమానులు, చిత్రకళను ఇష్టపడే వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడవలసినటువంటి ప్రదర్శన ఇది. ఆదివారం నాటి ప్రారంభోత్సవ చిత్రమాలిక.